నమస్తే అండి అందరికీ. ఈరోజు విషయం ఏంటంటే, చాలామంది అయితే నాటుకోళ్ళు ఎక్కడన్నా ఉంటే చెప్పండి సార్, మేము కొనుక్కుంటామని చాలామంది అయితే నాకు కాల్ కానీ మెసేజ్ కానీ చేస్తున్నారు. సో వాళ్ళందరికీ ఎవరైతే నాటుకోళ్ళు ప్యూర్ నాటుకోళ్ళు కావాలో వాళ్ళ కోసం అయితే ఈ వీడియో కంపల్సరీ అయితే చూడండి.
అల్లుడు ఏ వీడియో తీస్తాను. ఏ వస్తేనే.
ఒరిజినల్ ప్యూర్ నాటుకోళ్ళు, వీటి అడ్రస్ ఇవన్నీ నేను చెప్తాను. ఇంకా ఎవరైనా మన ఛానల్ కొత్తగా వస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఏదైనా డౌట్ ఉంటే మాత్రం కామెంట్ పెట్టండి. ఓకే, ఈ వీడియో ఎక్కడ నుండి అంటే Telangana state Hanamkonda district Kazipet mandal Rampur village. Telangana state Hanamkonda district Kazipet mandal Rampur village. ఇక్కడ ప్యూర్ నాటుకోళ్ళు అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఇక్కడ వీడియోలో కనిపిస్తున్నాయి కదా, ఇవే కోళ్ళు. ఎన్ని ఉన్నాయంటే ఒక పెట్టెలు 10 ఉన్నాయి, పుంజులు వచ్చేసి 5 ఉన్నాయి. పెట్టెలు 10, పుంజులు వచ్చేసి 5. ట్రాన్స్పోర్ట్ అయితే లేదు, మీరే స్వయంగా వచ్చి తీసుకోవాలి. ఎక్కడికి వచ్చినా పర్లేదు ఇస్తారు. రేట్ ఏంటి అంటే ఒక కేజీకి వచ్చేసి 450 రూపీస్, కిలోల లెక్క, కోడి లెక్క కాదు. ఆడ జోకిస్తారు. ఒక కేజీకి వచ్చేసి 450 రూపాయలు. ఎన్ని కిలోలు ఉంటే అన్ని పైసలు పే చేయాలి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే డిస్ప్లే పైన నా ఫోన్పే నెంబర్ ఉంటుంది, డిస్ప్లే పైన నా ఫోన్ నెంబర్ ఉంటుంది. ఆ నెంబర్కి కాల్ చేయండి. ఆ నెంబర్కి కాల్ చేస్తే డీటెయిల్స్, అడ్రస్ అవన్నీ అయితే నేను చెప్తాను. కావాల్సుకున్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి. టైంపాస్ కాల్ చేసి మళ్ళీ 200కి ఇస్తారా కిలోకు, 350కి ఇస్తారా కిలోకి అంటే ఇవ్వరు. కరెక్ట్ ఎగ్జాక్ట్లీ ఫిక్స్ రేటు 450 రూపాయలు ఫర్ కేజీ. మేల్ అయినా అంతే రేటు, ఫీమేల్ అయినా అంతే రేటు.
రేట్ తీసేసిండు.
మీకు ఎన్ని కావాలంటే అన్ని కొనుక్కోవచ్చు. ఇక్కడ అవైలబుల్గా మాత్రం 10 ఉన్నాయి. 10 పెట్టెలు, 4 పుంజులు అయితే ఉన్నాయి. చాలామంది అడుగుతున్నారు కాబట్టి చెప్తున్నాను. కావాల్సుకున్న వాళ్ళు అక్కడ కనిపిస్తున్న ఫోన్ నెంబర్కి కాల్ చేసి రండి, వస్తే మీకు ఇస్తారు. మీరు ఎప్పుడు వచ్చినా సరే సాయంత్రం 5 గంటలకు రండి, లేదంటే ఎర్లీ మార్నింగ్ 5 గంటలకు రండి. ఎందుకంటే నాటుకోళ్ళు కదా, బయట వదిలేస్తే అవి ఇంకా అవి మళ్ళీ దొరకవు. మీరు ఎప్పుడో మధ్యాహ్నం వచ్చి దొరకబట్టాలంటే దొరకవు. కాబట్టి సాయంత్రం అయితే అవి తిని తిని గూట్లకు వస్తాయి కాబట్టి సాయంత్రం టక్కున దొరుకుతాయి. 5 గంటలకు వస్తే మీరు మంచిగా చెక్ చేసుకొని 5:30కు దొరకట్టుకొని కార్లు వేసుకొని పోవచ్చు. లేదంటే అది ఇప్పక ముందుకే మీరు ఎర్లీ మార్నింగ్ 5 గంటలకు వస్తే అవి ఇప్పక ముందుకే మీకు ఇస్తారు. ఇక ఆలోచించుకొని ఫోన్ చేసి రండి. ప్యూర్ నాటుకోళ్ళు, మీరు ఎవరైనా నాటుకోళ్ళ ఫామ్ పెట్టాలనుకుంటే కోళ్ళు అయితే ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి. ఆ నెంబర్కి మాత్రం ఫోన్ చేసి మీరు రండి. ఫోన్ చేయకుండా అయితే రావద్దు, ఫోన్ చేసే రండి. Thank you.